Jagtial rural circle police స్టేషన్లో వివిధ రాష్ట్రాల్లో సైబర్ క్రైమ్ కేసులో నిందితుడి యొక్క అరెస్టు వివరాలను డీఎస్పీ రఘుచందర్ పాత్రికేయుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ సారంగపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన సైబర్ క్రైమ్ కేసు నమోదు చేసి అధునాతన సాంకేతిక నైపుణ్యంతో నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు, అతని వద్ద నుండి ఫోన్లు, పాన్ కార్డ్, ఏటీఎం కార్డులను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ కేసులో నిందితుడిని పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన rural C I Sudhakar, cyber crime S I Krishnagoud, Sarangapur S I Geetha, police సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
రూరల్ పోలీస్ స్టేషన్లో హనుమాన్ల నవీన్ అనే వ్యక్తి ఒక కేసు పెడతారు. అతనికి ఈ ఇన్స్టాలో ఒక అతను పరిచయం అయ్యి దుబాయ్ పంపిస్తా అని చెప్పి అతని దగ్గర దాదాపు ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు విడతల వారీగా వసూలు చేస్తాడు. దాని మీద మనం సైబర్ క్రైమ్ కేసు నమోదు చేసుకొని దీనిలో ఈ దర్యాప్తులు ఏంటంటే సైబర్ క్రైమ్ వాళ్ళు మన డి ఫోర్స్ ఉంటుంది కదా, జగిత్యాల జిల్లాలో డి ఫోర్స్ విభాగం డిఎస్పి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఆర్ఎస్ఐ కృష్ణ మరియు మా బీర్పూర్ ఎస్ఐ మరియు సారంగపూరు తర్వాత జగిత్యాల రూరల్ సిఐ వాళ్ళ టీం ఏంటంటే దీని మీద వర్కౌట్ చేసింది. వర్కౌట్ చేసిన తర్వాత ఇతడు నిందితుడు ఎవరైతే ఉన్నాడో నిందితుడి పేరు డానియల్ కెవిన్ ఎడ్విన్. ఇతడు కాకినాడకు సంబంధించిన వ్యక్తి. ఇతడు పాలిటెక్నిక్లో ట్రిపుల్ ఈ చేస్తాడు. చేసిన తర్వాత దుబాయ్ వెళ్తాడు. దుబాయ్ వెళ్ళి ఐదారు సంవత్సరాలు అక్కడ వివిధ కంపెనీలో జాబ్ చేస్తాడు. జాబ్ చేసి అక్కడ నుంచి జాబ్ రాగొట్టుకొని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కాకినాడకు వచ్చి అక్కడ ఇట్లా ఆన్లైన్ ద్వారా మోసాలు చేయడం స్టార్ట్ చేస్తాడు అన్నట్టు. ఇతని హాబీ ఏంటంటే ఇన్స్టాలో ఎవరైనా కానీ సోషల్ మీడియాలో కానీ మాకు విదేశాలకు వెళ్ళాలి, హెల్ప్ కావాలని అనుకున్నప్పుడు వాళ్ళ నంబరు ఆన్లైన్ ద్వారా సంపాదించి వాళ్ళని ఏంటంటే మేము దుబాయ్ పంపిస్తాం, విదేశాలకు పంపిస్తామని చెప్పేసి వాళ్ళకి కాంటాక్ట్ చేసి ఏంటంటే డబ్బులు వసూలు చేస్తారు. ఇట్లా ఇతను కేరళ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు జమ్మూ కాశ్మీర్ల యువకులను కూడా ఇలాగనే మోసం చేసిండు. దాదాపు ఇతని మీద ఆరు కేసులు ఉన్నాయి వివిధ రాష్ట్రాల్లో. ఇతన్ని మనము అరెస్ట్ చేసి తీసుకొని వచ్చినాం. ఇతడు ఆ నేరానికి వాడిన మొబైల్ ఫోన్స్, క్రెడిట్ కార్డ్స్, తర్వాత అకౌంట్లు కూడా సీజ్ చేసినాం. ఇతడు డైరెక్ట్ వీడిని అకౌంట్లో వేసుకోకుండా ఏంటంటే layer one, layer two, layer three ఈ అకౌంట్ల ద్వారా డబ్బులు వేయించుకొని ఇట్లా అమాయక ప్రజలను విదేశాలకు పంపిస్తా అని చెప్పి, వీసాలు ఇప్పిస్తా అని చెప్పి మోసం చేస్తూ ఉంటాడు. ఈ ఇతని అరెస్టులో కీలక పాత్ర వహించిన జగిత్యాల రూరల్ ఎస్ఐ సుధాకర్ మరియు Sarangpur S I R S I Krishna, Birpur S I Raju కూడా అక్కడికి కర్ణాటక వెళ్ళి వీళ్ళను తీసుకొని వచ్చారు. కాబట్టి వీళ్ళందరినీ ఎస్పీ గారు అభినందించారు.
సార్ ఎంత ఫ్రాడ్ చేసిండు సారంగపూర్?
సారంగపూర్ అతని దగ్గర ఎనిమిది లక్షల నలభై వేల.
వర్క్ వీసా ఇప్పిస్తా అని చెప్పేసి అది చేస్తున్నారు. ఇన్స్టాలో మన వాళ్ళు అప్పుడప్పుడు పెడతా ఉంటారు. దాంట్లో ఏంటంటే వాళ్ళ బలహీనతను ఆశ ఆశను ఆసరాగా చేసుకుని వాళ్ళకు వల విసురుతారు. సైబర్ వల, అంతర్రాష్ట్ర సైబర్ నేరగాడు ఇతను.
ఇది ఒక్క కేసేనా? ఇంతకుముందు ఏమైనా కేసులు ఉన్నాయా?
జమ్మూ కాశ్మీర్లో ఒక కేసు ఉన్నది, వైజాగ్లో ఒక కేసు ఉంది, ఇప్పుడు మన మన దగ్గర కేరళలో కూడా ఒక కేసు ఉంది, మన దగ్గర కూడా ఒక కేసు అయింది. మనం వాళ్ళకి ఎవరు దొరకలేదు, మనం మన జగిత్యాల పోలీసులు పట్టుకున్నాం. జగిత్యాల జిల్లా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, జగిత్యాల జిల్లా పోలీసుల విజ్ఞప్తి, ఎవరైనా అపరిచిత వ్యక్తులు మీకు ఆన్లైన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి జాబ్స్ ఇప్పిస్తాము, వీసా ఇప్పిస్తాము అని చెప్పేసి ఈ జాబ్ ఫ్రాడ్ సైబర్ నేరగాళ్ళు మీకు వల విసరవచ్చు. ఆ అట్టి వలలో మీరు చిక్కుకోకండి. అపరిచిత వ్యక్తులకు డబ్బులు ఇచ్చి మీరు మోసపోవద్దని మా విజ్ఞప్తి.
ఒక నాలుగు చోట్ల.